కష్టాలు, అనారోగ్యాలు, ఆర్థిక బాధలు దరి చేరకుండా ఉండడానికి మనం నిత్యము దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. అయితే చాలామందికి దేవుని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. కాబట్టి పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలని మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు దేవుని గదిని ఏ వారం శుభ్రం చేస్తే, ఎలాంటి పద్ధతులను పాటిస్తే మనకు దేవుని అనుగ్రహం ఉంటుందో అన్న విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం చక్కగా సానుకూలంగా ఉన్న ఇంటిని, శుభ్రంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలంకరించుకుంటూ ఉండాలి. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజ గదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతునికి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుని యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలి అంటే పూజా మందిరం అనేది చాలా శుభ్రంగా ఉండాలి. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో చాలామందికి తెలియదు. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రపరచుకోవాలి, దేవుడి విగ్రహాలను ఏ దిక్కుల్లో ఉంచాలో కూడా చాలామందికి తెలియదు. అందుకే ఈ వీడియోలో మనం ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజ గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతునికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి నదీ తీరానికి వెళ్ళినప్పుడు కానీ, నీళ్ళల్లో కానీ, బావి నీళ్ళల్లో కానీ, లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలో కానీ పడివేయాలి. అది కూడా కుదరని వారు ఏదైనా పచ్చని చెట్టు మీదకు పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి. మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు. పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరం నలుపు రంగులో ఏర్పడుతుంది. ఆ నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా తుడవాలి. ఆ తర్వాత సబ్బు నీటితో కానీ శుభ్రంగా పూజ మందిరాన్ని తుడిచి ఆ పూజ మందిరానికి పసుపు మరియు కుంకుమను, గంధం బొట్లను పెట్టాలి. మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రమును తీసుకుని శుభ్రంగా పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్యపిండి ముగ్గుతో వేసి దాన్ని పసుపు కుంకుమ కూడా వేయాలి. పూజ మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు, ఫోటోలు అనేవి నేరుగా కింద అస్సలు పెట్టకూడదు. ఒక పేపర్ పైన కానీ లేదా వస్త్రం పైన కానీ పెట్టవలెను. దేవుని పటాలను ముందుగా తడిబట్టలతో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచి శుభ్రంగా కడిగి తర్వాత గంధం బొట్టును పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టవలెను. దేవునికి ఉపయోగించిన దీపారాధన ప్రతిమలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రతిమలు అనేవి జిడ్డుగా ఉండడం వలన వాటిని సబ్బు నీటితో నానబెట్టి తర్వాత శుభ్రంగా కడగవలెను. అలాగే చింతపండు గుజ్జుతో కానీ పీతాంబరం పౌడర్తో కానీ శుభ్రం చేసుకున్నా కూడా సరిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా ఆరిన తర్వాతనే దీపారాధనకు ప్రమిదలను వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు కానీ వెండి మరియు ఇత్తడి పాత్రలను కానీ చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయలతో శుభ్రం చేసుకోవాలి. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు ఉప్పు లేదా నిమ్మకాయలతో లేదా పీతాంబరం పౌడర్తో కానీ శుభ్రం చేసుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పూజలకు అస్సలు వాడరాదు. ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో పండగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచాలి. ఈ నియం వ్రతాలకి, హోమాలకు కూడా వర్తిస్తుంది. వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. ఇకపోతే అమావాస్య రోజున, ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో దేవుడు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. దేవుడి పటాలను గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం శుభ్రం చేసుకుంటే దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుందని తెలుస్తుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకొక్కసారైనా తప్పకుండా పూజా మందిరం శుభ్రం చేసుకోవాలి. అప్పుడే ఇష్టదైవాన్ని స్మరిస్తూ శుభ్రం చేస్తే చాలా మంచిది. విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు కానీ పూజా మందిరంలో ఉంచకూడదు. ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటం అనేది ఒకటి ఉంటే సరిపోతుంది.
మీ పూజా మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతినిత్యం శివునికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయాలి. ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలను లేదా ప్రతిమలను పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలు పూజా మందిరంలో ఉంచకూడదు. అలాగే నిల్చొని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ పటాన్ని కూడా పూజ గదిలో ఉంచకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజు స్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పాలిచ్చే గోవు ప్రతిమను మరియు నెమలిని పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదము. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ములు మరియు పదకొండు రూపాయల కాయిన్స్ వేసి పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఫోటోను ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. గణేశుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచడం వలన చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కున కుబేరుని ఫోటోని ఉంచడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడతారు. పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాల్లో చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా మంచిది. పెద్ద విగ్రహాలు, పెద్ద ఫోటోలను పూజా మందిరంలో ఉంచితే మహానైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఆంజనేయ స్వామి ప్రతిమను పెట్టుకోవడం వల్ల దుష్టశక్తుల బారి నుండి బయటపడవచ్చు. ఆగ్నేయంలో పెట్టుకోవాలి. సాయిబాబా ప్రతిమను వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి కలుగుతుంది. నిలిచిన లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్వహించకూడదు. శివుడు వీరభద్రుడి అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవరూ ఆపలేరు. అందుకే శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలను మాత్రమే ఇంట్లో ఉంచవలెను. మీ ఇంట్లో పూజా మందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. అలా ఉంటేనే ఎనర్జీ వస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.